Must try కడ్డీ చికెన్, కడ్డీ మటన్.
ఇప్పుడు దాకా మీరు తిన్న మటన్ ఒక టేస్టు, ఈ కడ్డీ మటన్ మరొక టేస్ట్ అండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది రుచిలో మాత్రం. మన ముందే మటన్ని కట్ చేసి అప్పటికప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాళ్ళు స్పెషల్గా తయారు చేసుకున్న ఇదిగో ఈ మసాలాలతో ఈ మటన్ని బాగా దట్టించి మనకి ఎంత కావాలో అంత హాఫ్ ఇలా ఒక కడ్డీలకి బాగా కుచ్చేస్తారనమాట. వీటిని నిప్పుల మీద కాల్చి మనకిస్తారు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా నీట్గా ఉంది. అక్కడ కూడా మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది. ఈ షాప్లో ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉంటారనమాట. చాలా చాలా బాగా చేస్తారు. ఇలా కడ్డీలకి కుచ్చిన మటన్ని మన ముందుగానే నిప్పుల మీద కాల్చి ఇస్తారు.
టు కొడుమూరు, కొడుమూరు నుంచి ఇక్కడ ఈదుల దేవరకొండ పన్నెండు కిలోమీటర్లు కొడుమూరు నుంచి దేవరకొండ మండలం, Edula Devarakonda.
ఓకే. ఓకే. హ్మ్. Rate?
Rate kilo eight hundred
Kilo eight hundred ఇలా చేసిస్తే.
ఇలా చేయిస్తే.
మంగళవారం శనివారం తప్ప మిగిలిన రోజులన్నీ కూడా వీళ్ళ షాపు ఓపెనే ఉంటుంది. మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫుల్ రష్ ఉంటుందన్నమాట.
దీనికి ఏమైనా పేరుందా? ఏమంటారు దీన్ని?
దీన్ని చీకులు అంటారు, చీకులు, మటన్ చీకులు, లేకపోతే లేదా మామూలు మటన్ కడ్డీలు అనొచ్చు.
ఆ? మటన్ కడ్డీలు.
కడ్డీలు
మటన్ రెడీ చేసి ఇలా కాల్చి అక్కడ జొన్న రొట్టె కూడా చేస్తారు. వేడి వేడి జొన్న రొట్టె ఈ కడ్డీ మటన్ మనకి ఇస్తారనమాట. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఆలూరు నుండి వెళ్ళేప్పుడు ఈదుల దేవరబండ అనే ఉంటుంది. అటు కోడుమూరు నుండి వచ్చేప్పుడు ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. ఇదిగండి ఇలా రెడీ అయిన ఈ మటన్ని వాళ్ళు ఒక కవర్లో వేసిస్తారు. అది ఒక పది నిమిషాలు మగ్గాలంట. ఆ తర్వాత తింటుంటే మాత్రం రుచి చాలా చాలా బాగుందండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ మాత్రం ఇంతవరకు నేను తినలేదు, అంత రుచిగా ఉంది.
ప్యాకింగ్ కొంచెం మగ్గుతుంది, బాగుంటుంది, మగ్గుతుంది, బాగుంటుంది.
మగ్గుతదంట హరి. ఆ! మీ పేరు?
మహమ్మద్ రఫీ,
రవి. రఫీ. హ్మ్.
కావాల్సిన వాళ్ళు తప్పకుండా ఆన్ the వేలో మీరు ఎప్పుడైనా కర్నూలు కానీ బళ్ళారి కానీ వెళ్ళేప్పుడు ఇది ట్రై చేయండి. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ కూడా అవ్వండి.
ఇప్పుడు ఇది ఆర్డర్ కావాలంటే మీ contact details.
nine seven zero one eight double zero seven two four my phone number.